Friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను chiken fry అయితే చేయబోతున్నా. నా స్టైల్లో నేను chiken fry ఎలా చేస్తానో మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తూ ఇంకా చికెన్లో అయితే కొంచెం సాల్టు, పసుపు, ఒక లెమన్ అయితే పిండేసి ఇంకా మొత్తం అయితే నీట్గా వాష్ చేస్తాను. ఇంకా అలా నీట్గా క్లీన్ చేయడం వల్ల, అవన్నీ వేయడం వల్ల అయితే చికెన్ అనేది నీసు వాసన అయితే రాదు ఫ్రెండ్స్. ఇంకా త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే నేనైతే నీట్గా వాష్ చేస్తాను. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, మీరైతే చూస్తూ ఉండండి. ఇంకా క్లీన్గా అయితే క్లీన్గా అయితే కడుక్కోవాలి చికెన్, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా నేను అందుకే అన్నిసార్లు అయితే కడుగుతున్నాను. నేనైతే chiken fry అయితే చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, దానికైతే మ్యారినేట్ అయితే చేస్తాను. అందులో ఏమేమి వేసుకుంటానంటే సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకుంటా. చికెన్ని బాగా వాష్ చేసిన తర్వాత కొంచెం పసుపు, ఇంకా ఉప్పు, కారం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మూడు వేసి నీట్గా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా మ్యారినేట్ అయితే ఇంకా సూపర్ టేస్టీగా వస్తుంది. ఇంకా నేనైతే అలా ఇంకా మూడు అయితే అన్నీ వేసుకున్నాను. ఇంకా కారం అయితే టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. మీరు ఎంత తింటారో కారం దానికి తగ్గట్టు అయితే వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మేమైతే టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇంకా నీట్గా మంచిగా అయితే కలిపేసుకొని ఇంకా ఒక అరగంట సేపు అయితే నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ మీద ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లో ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. త్రీ స్పూన్స్ అయితే ఎందుకు వేసుకున్నానంటే ఇంకా చికెన్ అయితే ఫ్రై కదా ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై గురించి ఇంకో ఆయిల్ అయితే ఎక్కువ వేసుకున్నాను. దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుంటుందని నేనైతే ఇట్లా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ అనేది చికెన్లో మ్యారినేట్ చేస్తాను కాబట్టి ఇంకా అయితే వేయట్లేదు. ఈ ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే నేనైతే థర్టీ మినిట్స్ అయితే మ్యారినేట్ చేసుకున్నా, పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఆ చికెన్ ఏమో ఇక ఆయిల్లోకి ఆనియన్స్లోకి అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం నీట్గా కలుపుకొని శుభ్రంగా అయితే మొత్తం కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, మీరైతే చూస్తూ ఉండండి. ఇంకా ఫిఫ్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా గ్రేవీలా వచ్చింది. నేనైతే డ్రైగా అయితే చేసుకుంటున్నాను, ఇంకా ఫ్రై గురించి కాబట్టి ఇంకా డ్రైగా అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు పప్పుచారు ఉంది, ఇంకా ఫ్రై chiken fry అయితే సూపర్ టేస్టీగా ఉండిద్దని. కూర అంతా దగ్గర పడిన తర్వాత నేను ఇంట్లో అయితే ధనియాల పౌడర్ అయితే ఇంట్లోనే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో ఇంకా ధనియాల పౌడరు, చికెన్ మసాలా పొడి ఇంకా అన్నీ వేసుకున్నాను. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచినాక చికెన్ అయితే రెడీ అయిపోయింది, chiken fry.
ఇలా డ్రై వరకు అయితే ఉంచాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా కొత్తిమీరని అయితే నీటిలో అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి దాంట్లో వేసేసాను, ఇంకా కడిగేసాను. కొత్తిమీర అనేది నేను ఎప్పుడూ అట్లానే వేసుకుంటాను, నీటిలో కడుగుతాను, లేకపోతే ఇసుక అయితే వచ్చేస్తుంది. ఇంకా అట్లా కలిపేసుకొని బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్టీగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ chiken fry నాలా ఎంతమంది చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మీలాంటి ఎంతోమంది నా వీడియోస్ని అయితే చూస్తారు. ప్లీజ్ నా ఛానల్ని మీలో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వేడి వేడి అన్నంలో chiken fry వేసుకొని ఇంకా తినేస్తున్నాను ఫ్రెండ్స్. chiken fry అయితే చాలా సూపర్ టేస్టీగా వచ్చింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. Bye friends.